హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక ట్రెడిషనల్ recipe చూపిస్తున్నాను, munikatala charu. మన ఇంట్లో జనరేషన్స్గా చేసుకునే recipe ఇది. సింపుల్గా, టేస్టీగా, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. రైస్ని ప్లేట్లో సర్వ్ చేసి ఈ చారుని పోసి పాపడితో మిక్స్ చేసి ఒక బైట్ తింటే అబ్బా, సూపర్ టేస్టీ. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let get start. ముందుగా ఇప్పుడు మనం 1 cup కందిపప్పుని తీసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 3 టైమ్స్ చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. అంతలోపు ఇప్పుడు మనం ఇలా కొద్దిగా చింతపండుని తీసుకోవాలి. ఇలా చింతపండుని తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి లైట్గా వాష్ చేయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక 10 to 15 minutes సైడ్కి పెట్టండి. సో చూడండి, ఇక్కడ పొంగు కూడా వచ్చేసింది. ఇలా మనం పొంగు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్, అలాగే చిటికెడు జీరా, వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కుక్కర్ మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి 4 to 5 whistle రానియండి. పప్పు బాగా మెత్తగా ఉడకాలి. పప్పు చారుకే కదా, మెత్తగా ఉంటే బాగుంటుంది. చూడండి, పప్పు ఇలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇలా పప్పుని మనం రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని సైడ్కి పెట్టండి. సో చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను మునికట్టల్ని. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. 5 పచ్చిమిర్చీలు, 2 ఎర్రమిర్చీలు, 1 ఆనియన్ అండ్ 1 టమాటో. ఇప్పుడు ఒక బాయిల్ పెట్టుకొని ఇందులో 2 కప్ ఆయిల్ని యాడ్ చేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, చిటికెడు మెంతులు, కొద్దిగా కరివేపాకు, అలాగే 2 ఎర్రమిర్చీలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు కూడా యాడ్ చేయండి.
ఇలా వేసుకొని కుక్ చేయండి. అలాగే టమాటో కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేయండి. ఇలా ఆనియన్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ దాకా కుక్ చేయండి. ఇప్పుడు మనం వాష్ చేసుకున్న మునికట్టని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోండి. అలాగే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో టేస్ట్ సరిపడ సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఒక 3 to 4 minutes దాకా కుక్ చేయండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న చింతరసంని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా పులుపుగా ఉంటుంది కదా, అందుకే మనం ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి 8 మినిట్స్ దాకా చారుని మరగనివ్వండి. ఫ్రెండ్స్, మీరు ఏ స్టైల్లో చారుని చేస్తారో నాకు కమెంట్లో చెప్పండి. ఇలా చారు మరుగుతున్న సమయంలో మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం రుబ్బుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి చారుని మరగనివ్వండి ఒక 10 మినిట్స్ దాకా. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో చివరిగా 1 టేబుల్ స్పూన్ మేతి పొడి వేసుకోవాలి. ఇలా వేసి కలుపుకోండి. చూడండి, మన మునికట్టలు కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా మునికట్టల PappuCharu రెడీ. ఈ మునికట్టల PappuCharu చూసాక మీ ఇంట్లో అందరూ వావ్ అనడం పక్కా. సింపుల్గా టేస్టీగా లవ్తో చేసిన ఈ recipe మీ మీల్స్ని స్పెషల్గా మార్చేస్తుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.